హాయ్ గాయ్స్, చాలామంది నాకు కామెంట్ అయితే చేస్తూ ఉన్నారు, అక్క మీ బాబు అంత వైట్గా ఉన్నాడు కదా, ఎటువంటి సోప్స్ వాడతారు, పౌడర్ కానీ ఇంకా ఏమైనా బాడీ లోషన్స్ అట్లా ఏమైనా వాడతారా, ఒకసారి వీడియో చేసి పెట్టండి అని కొంతమంది అయితే కామెంట్ చేశారు. ఇంకా వాళ్ళ కోసం ఈ వీడియో అయితే తీస్తున్నానండి. నేను బాబుకి డెలివరీ అయ్యాను. డెలివరీ అయిన తర్వాత ఇంకా అంటే ఒక 3 డేస్ అలా స్నానం అయితే చేయించలేదండి. తర్వాత ఇంటికి వచ్చే ముందర నేను ఏవేవో సబ్స్ అయితే చూశాను. ఇలా మీ అంటే ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, తర్వాత వీడియో అనేది యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను కదా, అలా యూట్యూబ్లో పెట్టిన వీడియోస్ చాలా చూశాను. ఈవెన్ అంటే ఎటువంటి సబ్బు వాడాలి, మళ్ళీ వాళ్ళకి ఏమైనా ర్యాషెస్ వస్తాయా, నాకేం తెలియదు కదా. ఇంకా మొత్తం యూట్యూబ్ మొత్తం చూసిన తర్వాత మంచి ప్రోడక్ట్ మామా ఎర్త్ అనుకొని మామా ఎర్త్ సోప్స్ అయితే 2, అలాగే ఒక బాడీ లోషన్ ఒకటి, ఇంకా వచ్చేసి పౌడర్ అయితే నార్మల్ మేము వాడే పౌడర్ అయితే వాడాను. బేబీ అనేది పూర్తిగా కలర్ అనేది అంటే అది ఒక 1 మంత్ వాడాను. దాని రేట్ వచ్చేసి 299 రూపాయలు. దాంట్లోనే ఒక 2 సబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇంకా దాన్ని వాడాను. వాడిన తర్వాత కలర్ అయితే చేంజ్ అవుతూ ఉందన్నమాట. అంటే ముందు బేబీ చాలా వైట్గా ఉంది. పైన నేను పిక్ యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఎంత వైట్ ఉన్నిందంటే అంత వైట్ ఉన్న బాబు తర్వాత కలర్ చేంజ్ అయ్యాడు. తర్వాత మాకేం అర్థం కాలేదు. ఈ లోపల ఊర్లో కొంతమంది అయితే నాకు ఒక సబ్బు అయితే చెప్పారనమాట. సరే వాళ్ళు చెప్పిన సబ్బు వాడదాం అనుకొని మళ్ళీ సబ్బు అయితే నేను చేంజ్ చేశాను. ఏదో బేబీ సంతూరో ఏదో అది వాడాను, బేబీ సంతూరే అది వాడాను అనమాట. అప్పుడు కూడా బేబీ ఇంకా డార్క్గా వెళ్ళిపోతుందన్నమాట. అంటే తర్వాత ఇంకేం చేయాలో అర్థం కానప్పుడు మా పెద్దమ్మ ఒక ఆవిడే చెప్పింది, ఇలా మైసూర్ శాండల్ గోల్డ్, అలాగే పౌడర్ కూడా మైసూర్ శాండల్ గోల్డే, పౌడర్ కూడా తెచ్చి ఈ రెండు వాడమ్మా, బేబీ మంచి కలర్ వస్తుంది అని చెప్పింది. ఇంకా అప్పటి నుండి కూడా నేను అదే సోపు అలాగే అదే పౌడరే వాడుతూ ఉన్నాను అనమాట. పైన నేను యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. మీకు ఈ వీడియోలో ఇంకొక విషయం కూడా చెప్దాం అనుకుంటున్నా. రీసెంట్గా నాకు తెలిసిన విషయం ఏంటంటే, బేబీ కలర్ అనేది కేవలం మదర్ అలాగే వాళ్ళ డాడీ ఉంటారు కదా, వాళ్ళ ఫాదర్, వాళ్ళిద్దరు అంటే ఏ కలర్లో ఉంటే ఆ కలర్ వాళ్ళ జీన్స్ బట్టి కలర్ అయితే వస్తుందంట. రీసెంట్ డేస్లో నాకైతే ఇది తెలిసింది. నేను డెలివరీ అయినప్పుడు నాకు ఇది తెలియదు. తర్వాత యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ చూస్తూ నేనైతే ఇది తెలుసుకున్నాను. I hope అందరికీ ఈ వీడియో నచ్చుతుంది. అలాగే మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఎంతో ఎంతో యూజ్ అవుతుంది. బట్ కానీ ఒక్కసారి మైసూర్ శాండల్ గోల్డ్ అలాగే ఆ పౌడర్ అనేది వాడండి, నిజంగా బేబీ కలర్ అనేది చాలా బాగా వస్తుంది. బాయ్ బాయ్. అంతే ఈ వీడియో.